నువ్వు లోక పద్ధతి తగినట్టు బ్రతుకుతావా? నువ్వు నాకు శత్రువి. నువ్వు లోక మార్గంలోకి వెళ్తున్నావా? నువ్వు నాకు శత్రువి. మీరు ఎవరి పక్షాన ఉన్నారు? మీరు ఎవరిని చూపిస్తున్నారు? మీరు ఎవరిని కనబరుస్తున్నారు? ఎవరిని మహింపరుస్తున్నారు? ఎవరిని ఆరాధిస్తున్నారు? ఎవరు సాక్షిగా బ్రతుకుతున్నారు? ఈరోజు మీరు బ్రతికేదే it is your character. ఎందుకంటే నీవేమై ఉన్నావు దాన్ని తగినట్టుగా బ్రతుకుతావు. దేవుని వాక్యం తెలియజేస్తుంది, ఒక మనిషి as a man believeth in his heart so shall he be. ఏదైతే నమ్ముతాడో దాన్ని తగినట్టుగా బ్రతుకుతాడంట. దేవుని వాక్యంలో చూస్తానండి, దేవుని ధర్మశాస్త్రం తగినట్టుగా మనం బ్రతుకుతే we have good character. దేవుని ధర్మశాస్త్రం, దేవుని నామం, దేవుని నియమము, ఆయన నామాన్ని ధరించుకుని ఆయన నియమం ప్రకారం బ్రతకాలి. ఈరోజు క్రైస్తవుడు అని పిలుచుకుంటాం మనము. దేవుని వాక్య నియమాన్ని ఎరిగిన వారు ఉన్నామా? ఆయన వాక్య నియమం ప్రకారం బ్రతికే వారు ఉన్నామా? పరీక్షించుకోవాలి. దేవుని వాక్యంలో చూస్తే you know there is this nice verse, Timothy రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 12వ వచనము.